ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ప్రతిరోజు పద్దెనిమిది గంటల పాటు పనిచేసేందుకు సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇది సాధ్యం కాని పక్షంలో వారు ఉద్యోగాలు వదిలిపెట్టాలని ఆయన స్పష్టం చేశారు. హైదరాబాద్లో జిల్లా కలెక్టర్లు, జిల్లా ఎస్పీలతో ముఖ్యమంత్రి ఈరోజు సమావేశం నిర్వహించారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి వచ్చే నెల ఆరో తేదీ వరకు గ్రామాలు, మున్సిపల్ వార్డుల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశించారు. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు గ్రామ సభలు నిర్వహించి ఆరు గ్యారంటీల లబ్ధిదారులను ఎంపిక చేయాలని ఆయన ఆదేశించారు. భూ కబ్జాదారులను, అవినీతి పరులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించకూడదని పోలీసు అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. రాష్ట్రంలో ఎక్కడా గంజాయి మాట వినపడకూడదని ఆయన పేర్కొన్నారు.
మీరందరూ పోలీస్ అధికారులు స్పష్టంగా అర్థం చేసుకోండి. భూ కబ్జాదారులను, నేరగాళ్లను, డ్రగ్స్ మాఫియా ఈ రోజు ఉద్యమ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు చిన్న చిన్న పట్టణాలలో కూడా గంజాయి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. జూనియర్ కాలేజీల, స్కూల్స్ లలో కూడా ఈ రోజు ఇట్లాంటి మత్తు పదార్థాలు అందుబాటులోకి వచ్చినాయి. ఇది చాలా ప్రమాదకరమైన అవసరం ఉన్నది.
గ్రామ సభల్లో ఆరు హామీలపై అర్హులైన ప్రజలు ఇచ్చే దరఖాస్తులను అధికారులు స్వీకరిస్తారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. కలెక్టర్ల సమావేశం అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. గ్రామ సభల నిర్వహణకు అవసరమయ్యే నిధులను ముఖ్యమంత్రి మంజూరు చేశారని ఆయన చెప్పారు.
వారు ఏది కోరుకుంటున్నారో వారి అర్హతను బట్టి, వారి సూటబిలిటీని బట్టి ఈ అప్లికేషన్లు సేకరించడం అనే కార్యక్రమం ప్రజా పాలన కార్యక్రమం ద్వారా చేపట్టడం జరుగుతుంది.